హలో! హాయ్ అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మాత్రం బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి. నా డే అనే రొటీన్ అనేది చాలా వీడియోస్‌లో షేర్ చేసుకున్నా. బట్ నేను evening అనేది ఏం చేస్తాను, ఎలా ఉంటాను అనేది ఎప్పుడు కూడా షేర్ చేసుకోలేదు. అందుకని నేను evening routine ఎలా ఉంటుందో ఏంటని సింపుల్‌గా షేర్ చేసుకుంటున్నానండి. ఇక రాగానే ఇంక ఆఫీస్ నుంచి రాగానే అలా ముందైతే మాత్రం కాసేపు రిలాక్స్ అయినాక, ఇక బట్టలు అనేది మార్నింగ్ వాష్ చేసిన బట్టలనేది చక్కగా మడత పెట్టేసుకున్నాను. గిన్నెలు మొత్తం కూడా సర్దేసుకుందామని లోపల తెచ్చి పెట్టేసుకున్నానండి. ఇక ఆ తర్వాత మా పిల్లలైతే పాలక్ పన్నీర్ అడిగారు అండ్ చపాతీ అడిగారు. సో, అందుకని కాంబినేషన్‌గా బావుంటుంది కదా అన్నట్టుగా పాలక్ పన్నీర్ చేద్దామని వచ్చేటప్పుడే పాలకూర కట్టలు ఒక 3 కట్టలు తెచ్చేసుకున్నాను. సో, పాలక్ పన్నీర్ అనేది చాలా ఈజీ రెసిపీ. బట్ ఆ టేస్ట్ అయితే మాత్రం సూపర్‌గా ఉంటుంది. చేయడం మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. నాకెందుకో చాలా సింపుల్‌గా అయిపోతుంది. అండ్ మా పాపకు ఫేవరెట్ అనమాట ఇదైతే మాత్రం. వీక్లీ వన్స్ అనేది కంపల్సరీ చేస్తాను నేనైతే మాత్రం. సో, ఈవినింగ్స్ అనేవి మంచి ఫుడ్‌తో గనక డేని ఎండ్ చేసినా, మార్నింగ్ మంచి ఫుడ్‌తో డే స్టార్ట్ చేసినా నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. సో, అందుకని నేను ఫుడ్ మీద మాత్రం చాలా కాన్సంట్రేట్ చేస్తాను. మధ్యాహ్నం అనేది అంత ప్రిఫరెన్స్ ఇవ్వను కానీ మార్నింగ్, evening అనేది మాత్రం చాలా మంచిగా తింటాననమాట. సో, ఇంకా పాలకూరనైతే మాత్రం కడిగేసుకున్నాను. చక్కగా ఒక్కసారి బాయిల్ చేసుకుంటున్నాను. ఒక 30-40% అనేది బాయిల్ చేసుకుంటే వేడి వేడి నీళ్ళల్లో అలా వేసేసి, అలా బాయిల్ చేసుకున్నాక కూలింగ్ వాటర్‌లో వేస్తే కనక మన ఆకుకూర గ్రీన్ కలర్‌లో చాలా బావుంటుందండి. ఇక ఆ తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు వేయించేసుకుంటూ, చపాతీ పిండి కలుపుకుంటూ, అంటే ఒక హాఫ్ అన్ అవర్ టు 1 అవర్‌లో నా ఇంటి పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి. టిఫిన్‌తో సహా అయిపోవాలి. నైట్ డిన్నర్‌తో సహా కంప్లీట్ గిన్నెలని, బట్టలని, ఇల్లు చిమ్మడమని, ఇల్లు తుడవటమని ఇంక అన్నీ కంప్లీట్ అయిపోవాలనమాట. అని అటు ఒకే పని చేసుకుంటూ ఉండను. అటు ఆ పని, ఇటు ఈ పని చేసుకుంటూ ఉంటాము. ఆడవాళ్ళందరూ అంతే, నేనేం కాదు. ఆడవాళ్ళందరం కూడా అంతే కదా! ఒక పక్కన అన్ని పనులు చేసుకుంటూనే మనం అన్నీ హ్యాండిల్ చేస్తాం కదా! అన్నట్టుగా. ఇంక పిండి కలిపేసినాక మార్నింగ్ తోమిన గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా! అవన్నీ కూడా చక్కగా సర్దేసుకుంటూ ఉన్నానండి. ఇక మళ్ళీ మధ్యాహ్నం తిన్న గిన్నెలు అవన్నీ కూడా నైట్ తోమేసుకొని పెట్టేసుకుంటాననమాట. డేలో 1 ఆర్ 2 టైమ్స్ అంటే నా పనిని బట్టి, నా వర్క్‌ని బట్టి నా యొక్క పని అనేది ఉంటుంది. ఈ టైంకే చేసుకోవాలి, ఇలానే చేసుకోవాలని ఏముండదు. ఒక్కొక్క రోజు ఇంకొకలా ఉంటుంది. ఒక్కో రోజు ఫుల్ బద్ధకంతో ఉంటాను. ఒక్కో రోజు ఫుల్ యాక్టివ్‌గా ఉంటాను. ఇక ఎలా పడితే అలా ఉంటానండి. ఏమో నా మూడ్ స్వింగ్స్‌ని బట్టి ఉంటుంది. ఇక అలా ఉల్లిపాయని, టమాటాని వేయించేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి నేను చక్కగా మిక్సీ వేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లి వేసేసాను, పేస్ట్ వేయలేదు దాంట్లో. ఇంకా ఆ తర్వాత అదే ఆయిల్‌లో చక్కగా పన్నీర్‌ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంట్లో కొంచెం పన్నీరే ఉందండి. అది సరిపోదని మా బాబు వెళ్ళి పన్నీర్ తెచ్చేసాడనమాట నాకు చెప్పకుండా. అందుకని కోపంగా అలా ఫేస్ పెట్టాను. ఇక ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసి మనం అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా పేస్ట్ వేసేసి ఇక ఫ్రై అయ్యేలోపు పాలకూరను ఉడకబెట్టేసుకున్నాం కదా, ఆ పాలకూర పేస్ట్ కూడా.
ఆ తర్వాత ఇక నాకెందుకో పూర్ణాలు తినాలనిపించింది. అందుకే మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు కొంచెం పచ్చిశనగపప్పు నానబెట్టేసుకొని ఆ దోశ పిండి ఉంది కదా అని అన్నట్టుగా పిల్లలకి అవి చేస్తున్నాను కదా అన్నట్టుగా అప్పుడు ఒక 4-5 పూర్ణాలు చేసుకొని తిందాంలే అనిపించింది. సో అందుకని పూర్ణాలు చేసుకుందామని నేను ఇంకా ఏమంటారు పిండి అది సారీ పచ్చిశనగపప్పు ఉడకబెట్టేసుకొని బెల్లం కలిపేసుకుని మళ్ళీ దాన్ని బాయిల్ చేసుకుంటున్నాను. ఈ లోపు పన్నీర్ కూడా అయిపోతుంది కదా అన్నట్టుగా. సో అన్నీ కూడా ఒకే టైంలో చేసుకోవాలి. ఏది తినాలనిపిస్తే తినేస్తానండి. ఇక దాని మీద మెంటల్గా నేను స్ట్రెస్ అవ్వలేను, ఫుడ్ విషయంలో అస్సలు కంట్రోల్ అవ్వలేను. మెంటల్ హెల్త్ని కాపాడుకునే స్టేజ్లో ఫిజికల్ హెల్త్ని పాడు చేసుకుంటున్నానేమో అనిపిస్తుంది. బట్ నో ఇష్యూస్, ఇంకా తినాల్సిన ఏజ్ ఇదే, తినాల్సిన టైం ఇదే అన్నట్టుగా. ఇంకా మళ్ళీ 40+ అలా 45+ వస్తే ఇంకా మా చుట్టాలన్నీ వచ్చేస్తాయి కదండి. అంటే బీపీ అని, షుగర్ అని, అయ్యో ఉన్నాయి కదా కొత్త కొత్త రోగాలని, ఇవన్నీ వచ్చేస్తాయి కదా. ఇంకా ఈ టైంలో కాకపోతే ఇంకా తినలేమేమో అన్న బాధతో మెంటల్ హెల్త్ని కూడా నేను కాపాడుకోవడానికి ఫిజికల్గా ఇలా తింటూ ఉంటానన్నమాట. ఫిజికల్ హెల్త్ని పాడు చేసుకుంటూ ఉంటాను. అంటే లావ్ అయిపోవడం, పొట్ట రావడం, హ్యాండ్స్ లావ్ అవ్వడం ఇలా అన్నమాట. ఏమో మెంటల్ ప్రెషర్ నాకైతే మెంటల్గా ఏదైనా స్ట్రెస్లో ఉన్నప్పుడు నేను ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను. పిచ్చి పిచ్చిగా ఫుడ్ తినేస్తాను. అది కూడా చేసుకునే తింటా, బయట అయితే ఏమి ఎక్కువగా అంత ప్రిఫరెన్స్ అయితే ఏమి ఇవ్వను. అలా నేను అలా చేసుకుంటూ ఉంటాను. అలాగే ఎంతమంది ఉన్నారు మనలో, అంటే కొంచెం ఏదైనా స్ట్రెస్లో ఉన్నప్పుడు కానీ ఇలా ఉన్నప్పుడు ఎవరైనా పిచ్చ తిండి పిచ్చిగా తినేస్తారా నాలాగా పిచ్చిదానిలాగా? ఏమో మరి నేనైతే మాత్రం తినేస్తాను. ఇంకా అలా ఒక పక్కన అవుతూనే ఉన్నాయి. ఇక మధ్యాహ్నం మేము తిన్న గిన్నెలు, ఇప్పుడు నేను ప్రిపేర్ చేసినవి అవన్నీ కూడా గిన్నెలు పడతాయి కదండి, అవన్నీ కూడా తోమేసుకున్నాను. ఇక రేపు మార్నింగ్కి ఏమీ లేకుండా అలా గిన్నెలు తోముకుంటూ అలా ఇటువైపు పన్నీర్ చేస్తూ ఇటువైపు మళ్ళీ పూర్ణాలకి రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇలా నా యొక్క ఈవినింగ్ అనేది ఇలా హడావిడి హడావిడిగా ఉంటుంది. సో మీ యొక్క ఈవినింగ్స్ కూడా ఇలానే ఉంటాయా? ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఏంటి షార్ట్ రూపంలో ఉంది అనుకోకండి, ఎందుకంటే ఇది మా పిల్లలు లాంగ్ వీడియో అనుకొని షార్ట్ రూపంలో తీశారు. సో అది చూసుకోలేదన్నమాట, అందుకని ఇట్లా ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్పనా, పాలక్ పన్నీర్లో టేస్టీగా రావాలి, ఇంకా మంచిగా బయట అలా ఉండాలి అనుకుంటే కనుక లాస్ట్లో దించే ముందు ఒక్క 1 స్పూన్ షుగర్ వేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. మసాలాలన్నీ కూడా సరి సమానంగా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా అవసరంగా ఉంటుంది. ఒకసారి ఈ టిప్ అయితే యూజ్ అయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నేను కూర చిక్కబడిపోయిందని ఒక లాస్ట్లో ఒక హాఫ్ టీ గ్లాస్ అంత వాటర్ పోసాను. ఇంకా పోసేసినాక చక్కగా బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చపాతీ చేసేసాను, తినేసాము. ఇక ఆ తర్వాత ముందు రోజు తెచ్చిన కుండని 24 అవర్స్ నీళ్ళలో నానబెట్టేసి ఇక మళ్ళీ వాష్ చేసేసి మళ్ళీ వాటర్ పట్టి ఆ నైట్ అంతా ఆ వాటర్ని అలా ఉంచేసి మార్నింగ్ నుంచి తెల్లారి మార్నింగ్ నుంచి వాడుకుందాంలే అని నేను ఇంకా వాష్ చేసి పెడుతున్నాను. కుండ కాదండి, కూజా. ఇది బెడ్రూమ్ నైట్ పూట పెట్టుకుంటామన్నమాట.
సో ఈ వీడియో మీకు అయితే నచ్చిందా, ఏమైనా యూజ్ అయిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు thank you so much. Have a nice day అండి. బాయ్.